అందరికీ నమస్కారం. యూట్యూబ్ ద్వారానే, సోషల్ మీడియా ద్వారానే కొంత పాపులర్ అయిన పర్సన్స్ని ఇన్ఫ్లుయెన్సర్స్ అని, అదని ఇదని అని చెప్పి అంటారు. వాళ్ళు ఏంటంటే కొంత ప్రజల మీద, యూత్ మీద ఇన్ఫ్లుయెన్స్ చూపించగలరు అనే ఉద్దేశంతో వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ కింద భావిస్తారు. వాళ్ళు అది అవకాశంగా తీసుకుని వాళ్ళకున్న సబ్స్క్రైబర్స్ని బట్టి వాళ్ళు తప్పుడు పనులకి ముందుండి ఈ betting యాప్లకి అట్లకి ఇట్లకి ప్రమోట్ చేస్తా అమాయకుల్ని, అంటే వాళ్ళ ఫాలోవర్స్కి అరే మన బాస్ ఎట్లా చెప్పాడు, betting ఆడమని చెప్పాడు, అది ఆడమని చెప్పాడు, ఇది ఆడమని చెప్పాడు అని చెప్పి వీళ్ళు కూడా అలా తయారవుతారు. అటువంటి ఒక పదకొండు మందిని గుర్తించారు, వాళ్ళకి నోటీసులు అవి ఇచ్చారు, వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. అదైతే మన పోలీస్ వ్యవస్థ గురించి తెలుసు కదా, వాళ్ళు బతిమలాడి బామారి బుజ్జగించి చేస్తారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే Telangana R T C chairman and managing director V C Sajjanar గారు ఇందులో Harsha Sai అనేవాడు ఒకడు, ఎందుకు ఆడికి మరి ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో ఏంటో తెలియదు కానీ ఓ పదిహేను రూపాయల కట్టలు, వంద రూపాయల కట్టలు ఇండియస్ ఇండియస్ పట్టుకెళ్ళి వాళ్ళకి వాళ్ళకి ఇస్తాడు. ఏమి వేలు వే వెయ్యి రూపాయల నోట్లు, ప రెండు వేల నోట్లు, ఐదు వందల నోట్లు కాదు, వంద రూపాయల నోట్లు, పది ఇరవై నోట్లు పట్టుకుని వాళ్ళు ఇస్తూ ఉంటాడు. మరి అది ఎందుకో అర్థం కావట్లేదు. ఇంకోటి ఏంటంటే సజ్జనార్ గారు దాన్ని ఎక్స్లో పోస్ట్ చేస్తూ ఇతని గురించి చాలా చిరాకు పడ్డారు. ఎదవా వీడు చేసిందే తప్పు అయితే అదేదో సంఘజాల చేస్తున్నట్టు ఏదో బిల్డప్ ఈడుని, నేను చేయబోతే ఆ యాడ్ ఆ ప్రమోషన్ నేను చేయబోతే ఇంకోటి ఎవడో చేసేస్తాడు కదా అని చెప్పి నేను చేశానని చెప్పి ఇట్లాగా కవరేజ్ అది చేసుకుంటాడని చెప్పి నా చిరాకు పడి అందరికీ కూడా యూత్ కూడా వాళ్ళని ఫాలో అవ్వబాకండి, వాళ్ళకి లైక్లు చేస్తాం అవి చేయకండి, వాళ్ళ మీద రిపోర్ట్లు కొట్టండి, ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోబాకండి, అట్ల నుంచి బయటకు వచ్చేయండి అని చెప్పి అమాయకులు బలైపోతుంటే ఆయన కొంచెం వేదన చెందినట్టు కనపడుతుంటాను. ఇదే సందర్భంలో సజ్జనార్ గారికి ఈ సందర్భంగా ఒక ఎవరైనా తెలుసున్న మిత్రులు ఎవరైనా ఈ వీడియో కానీ చూస్తే ఆయనకి తెలియజెప్పండి. ఎందుకంటే వీడికంటే ఎక్కువ ప్రమాదం, Harsha Sai గాడి కంటే కూడా ఎక్కువ ప్రమాదం ఏంటంటే ఇటువంటి సంఘ విద్రోహ శక్తులు లాంటి వ్యక్తుల్ని ఇంటర్వ్యూలు చేస్తున్న ప్రైవేట్ యూట్యూబ్ ఛానల్స్, పైగా ఆ యూట్యూబ్ ఛానల్స్కి పెద్ద పెద్ద మాజీ ఐఏఎస్లు, మాజీ ఐపీఎస్లు, సినిమా యాక్టర్స్, ఇటువంటి వాళ్ళంతా కూడా పని పాఠాలు జనంతా సబ్స్క్రైబ్ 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 అని చెప్పి ఊ ఊగిపోతా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి చెప్తారు. మాజీ ఐఏఎస్లు, మాజీ ఐపీఎస్లు, క్రీడాకారులు, సినిమా యాక్టర్లు వీళ్ళంతా వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు జనం. వీళ్ళ ఎటువంటి కార్యక్రమాలు చూపిస్తారు? వ్యభిచారుల గురించి, గజ దొంగల గురించి, నక్సలైట్ ఉద్యమాలు చేసేవాళ్ళ గురించి, పోలీస్ డిపార్ట్మెంట్లో పెద్ద పెద్ద వాళ్ళే కేసు వ్యాస్ లాంటి వాళ్ళు చంపేసే వాళ్ళ గురించి, లేకపోతే ఉమేష్ చంద్ర లాంటి వాళ్ళు చంపేసే వాళ్ళ గురించి చాలా ఇంట్రెస్టింగ్గా చెప్తుంటే ఈ యాంకర్ గాడు తింగర చూపులు చూస్తా అప్పుడప్పుడు ఈ కూడా ఎవరెవరు వెళ్ళారండి, మీరు దాచుకుంటూ మీరు కూడా ఫాలో అప్పుడు ఎంతమంది వెళ్తారండి, ఎన్ని టీంలు వెళ్తాయండి, ఎక్కడ దాక్కుంటారండి, అంత ప్రజలందరికీ కూడా ఒక క్రైమ్ చేయాలంటే ఎట్లాగా, ఆ క్రైమ్ నుంచి తప్పించుకోవాలంటే ఎట్లాగా. పోనీ యాంకర్ అడుగుతున్నాడో వీడు ఏదో వాళ్ళ ఛానల్ బతకాలి కాబట్టి ఆ ఛానల్ వ్యూస్ వస్తే ఆ యూట్యూబ్ ఏదో డబ్బు పాడేస్తాడు కాబట్టి ఈడేదో ఏడుతున్నాడో అని చెప్పి అనుకోవచ్చు, యాడ్లో ఏ వస్తాయని చెప్పి పది మంది చూస్తారు, ఆ ఛానల్ సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వ్యూవర్షిప్ పెరుగుతుంది అని చెప్పి వీడంటాడు. మీ డిపార్ట్మెంట్లోనే సజ్జనార్ సార్, మీ పోలీస్ డిపార్ట్మెంట్లోనే పని పాట లేని బ్యాచ్ ఒకటి ఉంది. వాళ్ళు రిటైర్ అయిపోయిన వాళ్ళు, జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళ దగ్గరికి ఈ ప్రైవేట్ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు గొట్టం పట్టుకు తయారవుతారు. కాబట్టి మీరు జీవితంలో మీకు బాగా సాటిస్ఫై అయిపోయిన ఈ ఇదేంటండి అని చెప్పి కేసు ఏంటని, లేకపోతే మీరు సాధించింది ఏంటని చెప్పి, నేను ఫలానా మర్డర్ కేసు ఫలానా విధంగా సాధించాను, నేను ఆడిని కొట్టేశాను, ఆడు ఎమ్మెల్యే అయినా లెక్క చేయలేదు, ఇవన్నీ చెప్పుకుంటూ వస్తారు. అది వాళ్ళ డ్యూ వాళ్ళ డ్యూటీలో ఉన్నప్పుడు చేసేసింది ఏమి ఉండదు, బయటకు వచ్చిన తర్వాత చేస్తాం. అది ఒక టీం వర్క్. డిపార్ట్మెంట్లో కింద వాడు కాడి పై వాడుకు టీం వర్క్ చేస్తారు. పై వాళ్ళు ఏమో సాఫ్ట్వేర్ కింద వాళ్ళ మేధస్సు ఉపయోగిస్తే, కింద వాళ్ళు హార్డ్వేర్ కింద వాళ్ళ శ్రమను ఉపయోగిస్తారు. ఇదంతా కలిపి ఒక టీం వర్క్ ద్వారా చేస్తే ఆ క్రెడిట్ అంతా పైన ఉన్నవాడు పట్టుపోతాడు. అది మన దరిద్రం, మన వ్యవస్థలో ఉన్న పెద్ద లోపం అది. కాకపోతే డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఇటువంటి వాళ్ళందరికీ కూడా చెప్పండి. ఆడు చెప్తాడు, ఒక్కొక్క ఎస్ఐ ఒక్కొక్క సిఐ చెప్తూ ఉంటాడు ఏమని, అక్కడ ఒక పిన్నిస్ పట్టించింది మాకు, ఒక ఊస పట్టించింది, ఒక నోటు పట్టించింది, ఆ టైరు గుర్తు పట్టించింది మాకు అని చెప్తాడు. రేపొద్దున ఆ దొంగతనం చేసేవాడు, ఆ హత్యలు చేసేవాడు, ఆ మానభంగాలు చేసేవాడు అవి కూడా దొరకకుండా చాలా బాధ్యతగా సక్రమంగా చాలా పద్ధతిగా నేర్చుకుంటాడు వాడు. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ కొత్త కోర్సులు కొత్త సిలబస్లు నేర్చుకోమంటే నేర్చుకోరు. కానీ ఈ దొంగోళ్ళు వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది మీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే తెలియజేస్తారు. అట్లాగే దుబాయ్ వెళ్తే రోజుకి ఎంతమంది దగ్గర పడుకోవాలమ్మా నువ్వు, ఎంతమంది వస్తారు, ఎవరెవరు వస్తారు, తండ్రి వస్తాడా, తండ్రి తర్వాత కొడుకు వస్తాడా, కొడుకు తర్వాత అన్నగారు వస్తాడా అని చెప్పి అడుగుతాడు వాడు. ఇంకొకటి, నువ్వు కన్నాలు ఎలాగేస్తావు, నువ్వు తలాలు ఎలా బదులు కొడతావు, నువ్వు రేపు ఎలా చేస్తావు, నువ్వు మర్డర్ ఎలా చేస్తావు, మర్డర్ చేసిన తర్వాత తప్పించుకుంటానికి ఎక్కడికి వెళ్ళావు, ఇవన్నీ అవన్నీ ప్రజలకి ఏవైనా చీమ తలకాయతో ఉపయోగం ఏమైనా ఉంటుందండి? అటువంటి ఛానల్స్ని వాళ్ళ మీద ముందు మీరు నిఘా పెట్టాలండి. ఆ ఛానల్స్ వాళ్ళకి బుద్ధి చెప్పాలి. మీరు థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తారో ఫోర్త్ డిగ్రీ ఉపయోగిస్తారో కానీ ఈ ఛానల్స్ దరిద్రం వల్లే ఇదంతా పట్టుకుంది. ఈ యాంకర్లు వెళ్ళి చిన్న విషయం ఉంటే దాన్ని పెంట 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 చేసి చే చింపి చేటంత చేసేసి దరిద్రాన్ని కూడా పెట్టి తీసుకొచ్చి ప్రజల ఇంటిలోకి వచ్చి ఇంటి గుమ్మలోకి వచ్చి గుమ్మలో అట్లా డోర్ తీసుకుని ఇంటికి పట్టుకొచ్చి ఇంట్లో అప్పు చెప్పేసి వెళ్ళిపోతారు ఆ దరిద్రాన్ని ప్రతి ఒడి ఇంటికి. కాబట్టి దయచేసి ఇటువంటి ఇన్ఫ్లుయెన్సర్ని, ఇటువంటి ఈ తప్పుడు betting యాప్లు గట్లకి ప్రమోట్ చేసే వాళ్ళని శిక్షణతో పాటు వీళ్ళని ఇంటర్వ్యూలు చేసి ప్రజల్లోకి చేరటానికి వయా మీడియాగా వాహకంగా ఉపయోగపడిన ఆ ఛానల్స్ను కూడా తగిన విధంగా శిక్షించాలని కోరుతూ సెలవు తీసుకుంటాను. రామాంతరావు, జై హింద్.